ఇప్పుడే పర్ణశాలకు వెళ్ళే దారిలో వెళ్తూ వెళ్తూ సీతా అమ్మవారు తాను 5 రోజులు ఇబ్బంది ఉన్నప్పుడు ప్రశాంతంగా వచ్చి గడుపుతూ స్వామివారితోటి వామన గుంటలు ఆడుకుంటూ శూర్పణక ఇక్కడే స్వామివారిని చూసి వాళ్ళ కష్టాలు అక్కడ ఆరంభమైనాయి కాబట్టి ఆ గుర్తుల్ని చూసుకుంటూ సాక్షాత్తు నీళ్లు లేకపోతే లక్ష్మణస్వామి తన యొక్క బాణంతో కొండని కొడితే ఆ కొండ నుంచి నీళ్లు, తాను 4 రోజులు పూర్తయిన తర్వాత ఆ పసుపు కుంకుమలతోటి బయటికి వెళ్ళాలి కాబట్టి ఈ అడవిలో పసుపు కుంకుమ దొరకడం కష్టమని ఏ రాతినైతే కొట్టారో అందులో నుంచే వచ్చేటటువంటి రాయిలో ఇప్పటికీ ఏనాటి త్రేతాయుగము ఏనాటి కలియుగం ఇప్పటికి కూడా ఆ రాతిలో నుంచి అవసరమైనటువంటి కుంకుమ, అద్భుతమైనటువంటి ఆ పసుపు రాళ్ళు చూపించండి.
చూపించండి. అవన్నీ
ప్లాంజరీ గారు మీరే చూపించండి. అద్భుతమైన పసుపు కుంకుమ రాళ్ళు అన్నీ ఇక్కడ కంటికి కట్టినట్టుగా మా బాలకృష్ణ గారు చాలా అద్భుతంగా దీని చరిత్రను అంతటి కూడా వివరించడం. ఇక్కడ స్వామివారు ఆరేసినటువంటి ఉత్తరీయం యొక్క నల్లటి మరక 40 గజాలు, అమ్మవారు 20 గజాల చీర నార చీర ఆరేస్తే 5 రంగుల్లో ఆ చీరలు, స్వామివారు ఆడినటువంటి వామన గుంటలు, ఆ వామన గుంటల్లో 4 ఇప్పుడు మిగిలినాయి, 10ని తీసేశారు.
ఇదేమో పసుపు, ఇదేమో
అలా అద్భుతమైనటువంటి వామన గుంటలు అన్నీ చూపిస్తూ ఇదిగోండి వాళ్ళు వారు చూపిస్తారు చూడండి.
పసుపు, దీంట్లో పసుపు వస్తుంది, దీంట్లో ఏమో కుంకుమ వస్తుంది, కుంకుమ దీంట్లో కుంకుమ,
చూపించండి, రాయి చూపించండి.
కుంకుమ రాయి, ఇది పసుపు.
ఇది కుంకుమ రాయి, ఇది పసుపు రాయి. ఇలా నలిపితే పసుపు కుంకుమలు ఈ రోజుకు కూడా వస్తున్నాయి. ఇంతకంటే సనాతన ధర్మ తార్కాణం ఏం కావాలి? ఇక రామచంద్రమూర్తి వారు ఆ సీతా అమ్మవారు స్నానం చేస్తుంటే అక్కడ సింహాసనం మీద కూర్చొని రక్షగా ఆ ప్రదేశంలో ఉంటూ ఉండేవారు. ఆ అన్యోన్య దాంపత్యం అంటే ఏమిటి, భార్యని ఏ విధంగా చూసుకోవాలి, వదినని ఎలా చూసుకోవాలి అనే కుటుంబ వ్యవస్థని చెప్పేటటువంటి మహత్తరమైనటువంటి ప్రదేశం ఈ ప్రదేశం. నిజంగా చాలా అద్భుతంగా వివరించారు ఇవాళ ఈ కథ అంతా కూడా. వచ్చిన ప్రతి వాళ్ళు భద్రాచలం వచ్చి ఈ ప్రాంతాన్ని దర్శించండి.